మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. నేనే కంటోన్మెంట్ ఇన్ఛార్జిని. వెన్నెలమ్మ రావట్లేదు, కనిపించడం లేదు అన్న మాటలు పక్కకు పెట్టండి. పరిగెత్తడం కన్నా ఆలోచించి పనులు చేయడం ముఖ్యం. మీ చెల్లగా మీ ముందుకొస్తున్నా. మిమ్మల్ని తొక్కేయాలని చూడడం నా ఉద్దేశం కాదు. డబ్బు సంపాదన కోసమో నామినేటెడ్ పోస్టు కోసమో నేను రాలేదు. ఫోన్ కొడితే అన్నీ వస్తాయి. కానీ కాంగ్రెస్ పార్టీ 6 పథకాలను విజయవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడమే నా లక్ష్యం. అలా అని సీనియర్ల ప్రాధాన్యత తగ్గుతుంది అనుకుంటే పొరపాటే. వారిని ముందుంచే అన్ని నడిపిస్తానంటూ నిజమైన రాజకీయ నాయకురాలిగా మారి ఇక ఇన్ఛార్జ్ హోదాలో రాబోతుంది నేనే అంటూ ముఖ్య కార్యకర్తల సమావేశంలో అసలు విషయం తేటతెల్లం చేశారు గద్దర్ వెన్నెల.
మీటింగ్లో they confirm that yes, the contestant in charge have to take the contestant has to take the responsibility of the constituency.
Cantonment బోయిన్పల్లిలో కాంగ్రెస్ కార్యకర్తల ముఖ్య నేతల సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇన్ఛార్జ్ హోదాలో గద్దర్ వెన్నెల పాల్గొనగా ఇక తన మనసులోని మాటను ముఖ్య నేతలతో కలిసి పంచుకున్నారు వెన్నెల. నియోజకవర్గంలో ఓడిన వారికే మళ్లీ పార్టీ పగ్గాలు అప్పచెప్తున్నారని, అదే తరహాలో తాను కూడా ఇన్ఛార్జిగా వ్యవహరించాల్సి ఉంటుందని, అలా అని మీ ప్రాధాన్యత తగ్గుతుందనుకుంటే పొరపాటేనని, సీనియర్లకు ఇక ముందు అందరికంటే ముందు వరుసలో ప్రాధాన్యత ఉంటుందంటూ వెన్నెల స్పష్టం చేశారు.
పేరు కోసం రాలేదు, పరపతి కోసం రాలేదు, పైసల కోసం అంతకంటే రాలేదు. తలుసుకుంటే ఎక్కడో కూర్చొని ఫోన్ కొడితే డబ్బులు వస్తాయి, ఎక్కడో కూర్చుంటే సీట్ వచ్చేస్తుంది. I said nominated post was ready for us, but I wanted to be with the people, right? పేరు అన్నాను అనుకోండి, ఎమ్మెల్యే 5 ఏళ్ళు ఉంటుంది, 10 ఏళ్ళు ఉంటుంది గూగుల్లో. కాకపోతే చరిత్ర పటాలను చూస్తుంటే గద్దర్ అంటే విమల, సూర్యకిరణ్, చంద్రకిరణ్, జెండా అని చరిత్రలో ఉండిపోతుంది. సో
మర్రి అమరేందర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆయుబ్ ఖాన్, బొల్లు కిషన్, సంజయ్ రెడ్డితో పాటు పలువురు పాల్గొనగా ఇక కలిసి పనిచేద్దామని, పార్టీ బలోపేతమే మన లక్ష్యమంటూ అమరేందర్ రెడ్డి నేతలకు సూచించారు.
పరిష్కారం చూపించి మనము గత 10 సంవత్సరాల నుంచి చాలా వెనుకబడి ఉన్నాం కాబట్టి ఇప్పుడు కూడా అవకాశం వచ్చింది, మన ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఇప్పుడు మనం సమస్యలను తీర్చి ప్రజలకు దగ్గరయ్యి మన ఓటు బ్యాంక్ పెంచుకొని మళ్ళీ వచ్చే ఎంపీ ఎన్నికల్లో మన కాన్స్టిట్యున్సీ నుంచి మెజారిటీ చూపించి మనము మన క్యాండిడేట్ గెలుపుని కృషి చేయాలి.
కంటోన్మెంట్ ఇన్ఛార్జిగా వెన్నెల ఇక బాధ్యత అందుకోనుండగా ఇక త్వరలో అన్ని కార్యక్రమాల్లో పూర్తి తరహాలో పాల్గొనడానికి సిద్ధంగా ఉండగా ఇక సిద్ధం కండి అంటూ కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునివ్వడం విశేషం.
రాష్ట్రంలో మొదటి స్థానం, హైదరాబాద్లో రెండవ స్థానం, పార్లమెంటు నియోజకవర్గంలో 1వ స్థానం. ఇదేమిటి 1, 2 స్థానాలు అనుకుంటున్నారా? ఇది కంటోన్మెంట్ బీజేపీ నేత శ్రీ గణేష్ లెక్క. తనకొచ్చిన ఓట్లను విశ్లేషించుకుంటూ పార్టీ పెద్దల అభినందనలు అందుకుంటూ కంటోన్మెంట్లో పార్టీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా శ్రీ గణేష్ ముందుకు సాగుతున్నారు. బీజేపీతోనే తన భవిష్యత్తు అని నిర్ధారించుకున్నారు. తనకు ఓటు వేసిన ఓటర్లకు తానిచ్చిన హామీలను నెరవేర్చడమే లక్ష్యంగా పెట్టుకున్న శ్రీ గణేష్ ఏం చేయబోతున్నారు? అసలు మొదటి 2 స్థానాల లెక్కల విశ్లేషణ ఏమిటి? బీజేపీతోనే భవిష్యత్తు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ నాయకుడు శ్రీ గణేష్ కీలక పాత్ర పోషించనున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో సుమారు 42,000 ఓట్లను తెచ్చుకుని రెండో స్థానంలో నిలిచారు. గతంతో పోల్చుకుంటే బీజేపీ మరింతగా బలపడడం, పార్టీ శ్రేణుల్లో సైతం రానున్న రోజుల్లో బీజేపీకి మంచి భవిష్యత్తు ఉందని విశ్లేషించుకుంటున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో శ్రీ గణేష్ బ్రాండ్ తో పాటు బీజేపీ బలం తోడవడంతో పార్టీ మరింత బలం పుంజుకోనుంది. ఇప్పటి వరకు బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుక నర్మదా మల్లికార్జున్, మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ తో పాటు వార్డుల వారీగా బీజేపీ అధ్యక్షులు కంటోన్మెంట్ నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ వచ్చారు. దీనికి తోడు శ్రీ గణేష్ జత కావడంతో బీజేపీకి మంచి రోజులు రానున్నాయని అందరూ భావిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో చివరి క్షణాల్లో బీజేపీ నుండి బీఫారం తెచ్చుకుని అందరినీ ఆశ్చర్యపరిచిన శ్రీ గణేష్ ఇక మరోసారి పొరపాటు జరగకుండా పార్టీ కొరకు అహర్నిశలు పనిచేసేందుకు సిద్ధమయ్యారు. ఎమ్మెల్యేగా గెలుపుపై ధీమాతో ఉన్న శ్రీ గణేష్ కు కొందరు హ్యాండ్ ఇవ్వడంతో ఓటమికి గురికాక తప్పలేదని మదనపడుతూనే పార్టీ పెద్దల నుంచి అందుతున్న సహకారంతో ఆయనలో ఉత్సాహం సైతం పెరిగింది. రాష్ట్రంలో ఎస్సీ నియోజకవర్గంలో 42,000 ఓట్లతో కంటోన్మెంట్లో బీజేపీ మొదటి స్థానంలో నిలిచింది. పోలైన ఓట్ల శాతాన్ని బట్టి చూస్తే గ్రేటర్ హైదరాబాద్ లో రాజు సింగ్ కు ఎక్కువ ఓట్లు రావడంతో మొదటి స్థానంలో ఉండగా కంటోన్మెంట్ నుంచి రెండో స్థానంలో శ్రీ గణేష్ ఉన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం విషయానికి వస్తే కూడా శ్రీ గణేష్ కు పడిన ఓట్లు మొదటి స్థానంలో నిలిచింది. మల్కాజ్గిరి ఎమ్మెల్యే బీజేపీ అభ్యర్థికి శ్రీ గణేష్ కంటే ఎక్కువ ఓట్లు పోలైనప్పటికీ అక్కడ ఓటర్ల సంఖ్య ఎక్కువగా ఉండడంతో పాటు పోలింగ్ శాతం పెరగడంతో విశ్లేషణలో మాత్రం శ్రీ గణేష్ మొదటి స్థానంలో నిలిచారు. దీంతో శ్రీ గణేష్ కు బీజేపీ పార్టీ పెద్దలు సైతం ప్రోత్సాహాన్ని అందిస్తుండడంతో శ్రీ గణేష్ లో మనోధైర్యం మరింతగా పెరిగింది. కంటోన్మెంట్ లో కీలకమైన నేతగా శ్రీ గణేష్ మారనున్నారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ క్యాడర్ను తయారు చేసుకునే ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నారు. శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలతో గుర్తింపు తెచ్చుకున్న శ్రీ గణేష్ రానున్న రోజుల్లో బీజేపీ నేతగా తన సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నారు.
తనను నమ్మి ఓట్లు వేసిన ప్రజలకు అందుబాటులో ఉండి కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కృషి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పటి నుంచే పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ముందుకు సాగుతూ తన మార్కును పదిలం చేసుకునే ఆలోచనలో శ్రీ గణేష్ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో సీటును ఆశించి భంగపడిన ఆశావాహులు సైతం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటుండటంతో శ్రీ గణేష్ కు మరింతగా కలిసి వస్తుంది. పరశురాం మినహా ఇతర ఆశావాహులు ఎవరూ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు. ఎన్నికల్లో పోటీలో నిలిచిన అభ్యర్థికి కంటోన్మెంట్ నియోజకవర్గంలో రోజువారీ కార్యక్రమాల్లో తన ప్రాధాన్యతను పెంచుకునేలా శ్రీ గణేష్ ప్రయత్నాలను మొదలుపెట్టారు. ఇప్పటికే పలు కార్యక్రమాలకు అతిథిగా హాజరవుతున్నారు. 2018 ఎన్నికల్లో బీజేపీ నుండి చివరి క్షణంలో బరిలోకి దిగి ఓటమి పాలైన అనంతరం పార్టీని వీడిన శ్రీ గణేష్ కు మరోసారి బీజేపీ అవకాశం కల్పించడంతో ఇక పార్టీని వీడేది లేదని, చివరి వరకు బీజేపీతోనే ఉంటానని, తన రాజకీయ భవిష్యత్తు బీజేపీతోనే ముడిపడి ఉందని శ్రీ గణేష్ పార్టీ ముఖ్య నేతలతో పాటు తన అనుచరులకు తెలుపుతున్నారు. నియోజకవర్గంలో బీజేపీ మరింత బలోపేతం చేసి కంటోన్మెంట్లో బీజేపీ తిరుగులేని శక్తిగా ఎదగాలనే ఆలోచనతో శ్రీ గణేష్ ఉన్నారు. పార్టీ సలహాలు సూచనలతో తన బలాన్ని మరింతగా పెంచుకునేందుకు శ్రీ గణేష్ ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు. ఇక్కడ వార్నింగ్లు ఇచ్చారు, అక్కడ తమ బకాయిల విషయం తేల్చండంటూ విన్నపాలు అందించారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హస్తినా బాట పట్టారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి ప్రధాని మోదీని మర్యాదపూర్వకంగా కలిశారు. సీఎంగా ప్రమాణ స్వీకారం అనంతరం మొదటిసారి ముఖ్యమంత్రి హోదాలో ప్రధాని అపాయింట్మెంట్ లభించగా నేడు నేరుగా వెళ్లి ప్రధాని మోదీతో ముచ్చటించారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో అధికారులను సవ్యమైన మార్గంలో నడిపించే ప్రణాళికలతో పాటు 6 గ్యారంటీలను అమలు చేసే 100 రోజుల ప్రణాళికలతో ముందుకు సాగుతుండగా ఇక కేంద్రం నుంచి రావాల్సిన బకాయిలు ఫండ్ విషయంలో నేరుగా ప్రధాని నరేంద్ర మోదీని కలిశారు. తప్పక కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి సహాయం అందుతుందని రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఏళ్లనాటి నుంచి నిరీక్షణ, ఎప్పుడెప్పుడా అంటూ హిందువులంతా ఎదురుచూపు. ఎట్టకేలకు ముహూర్తం కుదరగా ఆ ayodhya రామయ్య ఆలయ నిర్మాణానికి సర్వం సిద్ధమైంది. జనవరి 22న ముహూర్తం ఖరారు కాగా అందులో భాగస్వామిగా మారి కంటోన్మెంట్ పేరును అక్కడ ప్రతిధ్వనించారు మన కంటోన్మెంట్ వాస్తవ్యులు. ఏంటి కంటోన్మెంట్కు ayodhya రామ మందిర నిర్మాణానికి సంబంధం ఏమిటి అనుకుంటున్నారా? Watch focus.
విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన.
కంటోన్మెంట్లోని బోయిన్పల్లికి చెందిన అనురాధ టింబర్ డిపో ఇది. హిందూ సాంప్రదాయం ప్రకారం చెక్కతో కూడిన శిల్పాల నిర్మాణంలో వారికి వారే సాటి. అటువంటి టింబర్ డిపో యాజమాన్యం ఇప్పటికే పలు దైవాల చిత్రాలతో కూడిన కళాకృతుల తయారీలో ప్రత్యేక గుర్తింపును దక్కించుకోగా మరో అరుదైన అవకాశాన్ని కూడా వారికే దక్కింది. ayodhya రామయ్య ఆలయ నిర్మాణానికి దేశవ్యాప్తంగా హిందూ బంధువులంత సహాయాన్ని అందించిన సంఘటన అందరికీ తెలిసిందే. ధన వస్తు రూపంలో అంతా తమ వంతు సహాయం అందించగా వేగంగా రామాలయ నిర్మాణ పనులు సాగుతూనే ఉన్నాయి.
ఈ తరుణంలో ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా జనవరి 22న ప్రారంభోత్సవానికి సిద్ధం కాగా చకాచకా పనులు సాగుతున్నాయి. ఈ తరుణంలో ఆలయంలో ప్రధాన ద్వారంతో పాటు పలు ద్వారాల తలుపుల నిర్మాణాన్ని కంటోన్మెంట్ బోయిన్పల్లికి చెందిన అనురాధ టింబర్ డిపో దక్కించుకుంది. టాప్ 10 కంపెనీల్లో ఒకటి కావడంతో ఈ అవకాశం తమకే కావాలంటూ పోటీపడి అవకాశాన్ని అందుకోగా తమిళనాడుతో పాటు పలు రాష్ట్రాల కళాకారుల బృందం రయింబవలు కష్టపడి ద్వారాలకు తలుపుల నిర్మాణం కొనసాగిస్తున్నారు. తలుపులపై ఎక్కడా చూసినా దేవతా ప్రతిమలతో భక్తిభావం కలిగేలా ayodhya లోని కర్మాగారంలో వాటిని అనురాధ టింబర్ డిపో యాజమాన్యం ఆధ్వర్యంలో పనులు జరుగుతున్నాయి. 118 ద్వారాలు ఏర్పాటు కాగా అందులో 18 ప్రధాన ద్వారాలకు బంగారు పూతను సైతం సిద్ధం చేస్తున్నారు. పనులన్నీ ayodhya లోనే కొనసాగుతుండగా బర్మా టేక్తో ఎంతటి విపత్తు వచ్చినా గట్టిగా నిలబడే ద్వారాల తలుపులను ఏర్పాటు చేస్తున్నారు.
మంగళం రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వా.
జనవరి 22న ayodhya రామ మందిరానికి సర్వం సిద్ధం కాగా సినీ ప్రముఖులతో పాటు హిందూ బంధువులంతా పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొనుండగా మన బోయినపల్లి వాస్తవ్యుల చేతుల మీదుగా ద్వారాలు ఏర్పాటు కావడం విశేషం. ఇన్నాళ్ళు స్వాముల నిత్యాన్న ప్రసాదాలను అందించిన గురుస్వామి స్వామివారి ఊరేగింపు వేడుకను అట్టహాసంగా నిర్వహించారు. బోయిన్పల్లి రాయల్ ఎన్క్లేవ్లోని శబరిమల అయ్యప్ప తీర్థక్షేత్రం నుంచి ప్రారంభమైన స్వామి ఊరేగింపు ఆధ్యాత్మిక శోభతో బోయిన్పల్లి పురవీధుల్లో ఊరేగుతూ ముందుకు సాగగా అశ్వాలపై ఊరేగుతున్న స్వామివారిని చూసేందుకు భక్తులు బారులు తీరారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి రాయల్ ఎన్క్లేవ్లో అయ్యప్ప స్వాముల కోసం నిత్య అన్న ప్రసాదాలను గురుస్వామి కపిల్ బరాబరి ఏర్పాటు చేశారు. శబరీషుని సన్నిధిని పోలి ఉండే ఆలయంతో పాటు అక్కడ తంత్రితో ఇక్కడ పూజలు కొనసాగుతుండటంతో రాయల్ ఎన్క్లేవ్ని అయ్యప్ప తీర్థక్షేత్రానికి ప్రత్యేక గుర్తింపు దక్కగా అదే సాంప్రదాయాన్ని కపిల్ బరాబరి గురుస్వామి కొనసాగిస్తున్నారు. ఆదివారం రోజున పూజా మహోత్సవాన్ని అట్టహాసంగా నిర్వహించడంతో పాటు ఆధ్యాత్మిక భావాలను ప్రతి ఒక్కరిలో వెల్లువిరిసేలా కార్యక్రమాలను నిర్వహించారు. సాయంత్రం సమయంలో స్వామివారిని ప్రత్యేకంగా అసోపబండిలో ఊరేగించగా వేద్య దీపకాంతుల మధ్య ఊరేగింపు అట్టహాసంగా సాగింది. బోయిన్పల్లి పురవీధుల్లో ఊరేగిస్తూ స్వామివారు ముందుకు సాగగా ప్రతి ఇంటి వారితో పాటు బోయిన్పల్లి వాసులు స్వామివారి ఊరేగింపులో పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మొన్న ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు. వచ్చిన డబ్బుతో నేడు పేదవారికి సహాయంగా నిలిచారు. చిన్నతనం నుండి విద్యార్థుల్లో సేవాభావం కలిగి ఉండేలా ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యాసంస్థల చైర్మన్ రణధీర్ రెడ్డి చేసిన ఆలోచన ప్రశంసనీయంగా నిలిచింది. ఇటీవల ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యాసంస్థల్లో ఒకటైన రాక్స్పైర్ పబ్లిక్ స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేశారు. విద్యార్థులు రకరకాల ఆహార పదార్థాలను ఇంటి వద్ద నుండి తీసుకొచ్చి స్టాల్స్ ఏర్పాటు చేశారు. విద్యార్థులు పలు రకాల ఆహార పదార్థాలను ఇంటి వద్ద నుండి తీసుకువచ్చి స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఫుడ్ ఫెస్టివల్లో భాగంగా విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు స్టాల్స్ లో ఏర్పాటు చేసి తినుబండారాలను కొనుగోలు చేశారు. ఫుడ్ ఫెస్టివల్ ద్వారా వచ్చిన ఆదాయాన్ని సేవా కార్యక్రమాన్ని ఉపయోగించేలా బన్సీలాల్పేటలోని హోమ్ ఫర్ డిజబిలిటీ పాఠశాలకు పలు సామాగ్రితో పాటు నిత్యావసర సరుకులు అందించి తమ ప్రత్యేకత చాటుకున్నారు. ప్రతి విద్యార్థికి చిన్నతనం నుండే సేవా కార్యక్రమాలు అలవర్చుకునేలా తయారు చేయడం జరుగుతుందని రణధీర్ రెడ్డి అన్నారు. హోమ్ ఫర్ డిజబిలిటీ విద్యార్థులకు తమ ద్వారా సహాయం అందటం సంతోషంగా ఉందన్నారు రణధీర్ రెడ్డి. కబడ్డీ పోటీల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరచడంతో పాటు ఉన్నత సెలక్షన్స్ లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్న బాపూజీ నగర్ క్రీడాకారిణిని బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ సన్మానించారు. బోయినపల్లి బాపూజీ నగర్కు చెందిన సిరిగిరి శ్రీను కుమార్తె సిరిగిరి గౌతమి కబడ్డీ పోటీల్లో మంచి ప్రతిభ కనపరిచి జట్టు గెలుపులో కీలక పాత్ర పోషించారు. Telangana Kabaddi association sports authority of Telangana ఆధ్వర్యంలో నిజామాబాద్లో 70వ అంతర్జాతీయ సీనియర్ విమెన్ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలు జరిగాయి. పోటీలో రంగారెడ్డి జిల్లా జట్టు తరపున సిరిగిరి గౌతమి బరిలో నిలిచారు. ప్రత్యర్థి జట్టును ఓడించి ఛాంపియన్షిప్లో రెండవ స్థానంలో రంగారెడ్డి జిల్లాను నిలిపారు. దీంతో అత్యున్నత ప్రతిభ కనపరిచిన గౌతమిని స్పోర్ట్స్ అథారిటీ అభినందించడంతో జట్టు సెలక్షన్స్ లో పై స్థాయికి వెళ్లడానికి సిఫారసు చేశారు. ఈ తరుణంలో బోయినపల్లి బాపూజీ నగర్కు చేరుకున్న గౌతమిని బోర్డు మాజీ వీపీ జంపన్న అభినందించారు. తన వంతుగా ట్రాక్ సూట్తో పాటు నగదు ప్రోత్సాహం అందించి క్రీడాకారులకు తాను ఎప్పుడూ తోడుగా ఉంటానంటూ తెలియజేశారు. కార్యక్రమంలో అజిత్, రామారావు, శ్రీను, శ్రీకాంత్, భాస్కర్, రాముతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆడుందిగా మన గ్రౌండ్.
అనేది మనకి
బోయినపల్లి ఉంది, ఆడ 10 ఎకరాలు ఉంది. వీడు చేసిన.
పౌర్ణమి వచ్చిందంటే వందలాది మందికి అన్నప్రసాదాన్ని పంపిణీ చేసి అన్నదాతలుగా నిలుస్తున్నారు. 8వ వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్ అరవింద్ల ఆధ్వర్యంలో ప్రతి పౌర్ణమి రోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీంతో భూలక్ష్మమ్మ దేవాలయం వద్ద నిర్వహించే పౌర్ణమి అన్నదాన కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. పౌర్ణమిని పురస్కరించుకుని మంగళవారం నరసింహన్ కన్నన్ అరవింద్ల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేపట్టారు. వందలాది మంది భక్తులు తరలివచ్చి అన్నదాన ప్రసాదం స్వీకరించారు. ప్రతి నెల అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం తనకు సంతోషంగా ఉందన్నారు. మంగళవారం నిర్వహించిన అన్నప్రసాద కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ నాయకులు బొల్లు కిషన్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వాను, విష్ణు, దత్తు, శశికాంత్, మురళి, రాజు, బంటి, బాల్రాజ్, నజీర్, తిసాన్, యాదగిరి, షమీ తదితరులు పాల్గొన్నారు. పౌర్ణమి సందర్భంగా భూలక్ష్మమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటున్నట్లు నరసింహన్ కన్నన్ తెలిపారు.
కంటోన్మెంట్ 2వ వార్డు మైనార్టీ నేతలతో పాటు క్రియాసంఘ్ ప్రతినిధులతో కలిసి నూతన ఎమ్మెల్యే లాస్య నందితను బోయినపల్లి మార్కెట్ డైరెక్టర్ షేక్ నయీం మర్యాదపూర్వకంగా కలిశారు. 2వ వార్డు నుండి మైనార్టీ నాయకుడిగా క్రియాసంఘ్ ద్వారా నిరుపేదలకు సేవలు అందిస్తున్న షేక్ నయీం తన టీం సభ్యులతో కలిసి ఎమ్మెల్యే లాస్య నందితకు శుభాకాంక్షలు తెలిపారు. శాల్వా కప్పి ఎమ్మెల్యే లాస్య నందిత, ఆమె సోదరి నివేదిత, బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ సన్మానించడంతో పాటు 2వ వార్డు సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. తన వంతుగా సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని లాస్య నందిత హామీ ఇచ్చినట్లు షేక్ నయీం తెలిపారు. కార్యక్రమంలో BRS minority leader Shahid Ali, MD Wajid, Jahangir, Khaja Pasha, Shakeel, Sheikh Zubair, సమీర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
జై గురుదత్త దిగంబర, శ్రీ గురుదత్త దిగంబర నామస్మరణతో ఆలయాలు మారుమ్రోగాయి. గురు దత్తాత్రేయ స్వామి జయంతోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. సాయిబాబా మందిరాలు భక్తుల రద్దీతో కిక్కిరిసిపోయాయి. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. తెల్లవారుజాము నుంచే ఆలయాల్లో ప్రత్యేక శోభ సంతరించుకుంది. కంటోన్మెంట్ వ్యాప్తంగా జరిగిన పూజా కార్యక్రమాల విశేషాలను ఓసారి చూద్దాం. కంటోన్మెంట్ నియోజకవర్గం 5వ వార్డు కాకాగూడలో శ్రీ వీరాంజనేయ స్వామి సహిత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి శ్రీ పాదవల్లభ గురుదత్తాత్రేయ దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు భక్తులు పోటెత్తారు. వేద పండితులు హేమంత శర్మ సారథ్యంలో పూజా కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు Balakrishna, general secretary Bhikshapathi, committee సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలను హేమంత్ శర్మ నిర్వహించారు. జై గురుదత్త దిగంబర, శ్రీ గురుదత్త దిగంబర నామస్మరణతో ఆలయం మారుమ్రోగింది. ఆలయంలో తెల్లవారుజాము నుంచి సుప్రభాత సేవ, సుగంధ ద్రవ్యాలతో 108 లీటర్ల ఆవు పాలతో కలశాభిషేకం, మహాకుంభాభిషేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. హారతి పూజలో పాల్గొనేందుకు భక్తులు పోటెత్తారు. ఆలయం వద్ద అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. మారేడుపల్లిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం గురు దత్తాత్రేయ స్వామి జయంతి వేడుకలకు వేదికగా మారింది. సాయిబాబా ఆలయంలో అర్చకులు యుగంధర్ సారథ్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగాయి. కార్యనిర్వహణ అధికారి అరుణకుమారి ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. పూజా కార్యక్రమాల్లో ఎక్కడ కూడా రాజీ పడకుండా పెద్ద ఎత్తున నిర్వహించారు. గురు దత్తాత్రేయ జయంతి ఉత్సవాల సందర్భంగా ఆలయంలో అభిషేకం, దత్తసాయి హోమం, రథోత్సవం, అన్నప్రసాద కార్యక్రమాలను నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు రాజేశ్వర శర్మ, అర్చకులు శ్రీవాత్సవ, ఆనంద్ పంతులు హోమ పూజా కార్యక్రమాలను నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. ఆలయ చైర్మన్ సంతోష్ యాదవ్, ధర్మకర్తలు వేణుగోపాలాచారి, నాగేంద్ర యాదవ్, జోగుల భాస్కర్, పద్మజ, చొల్లటి రమేష్, నర్సింగ్రావులు ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని సంతోష్ యాదవ్ తెలిపారు. ఈవో అరుణకుమారి సహకారంతో స్వామివారి విశిష్ట కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని ధర్మకర్తలు తెలిపారు. భక్తులకు మెరుగైన సేవలు అందించడమే తమ లక్ష్యమని వారన్నారు.
సికింద్రాబాద్ గణపతి దేవాలయ ధర్మకర్తలు కలిసికట్టుగా నూతన క్యాలెండర్ను ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ చేతుల మీదుగా ఆవిష్కరింపచేశారు. సాంప్రదాయ పద్ధతిలో మారేడుపల్లిలోని తలసాని శ్రీనివాస్ యాదవ్ నివాసానికి వెళ్లి నూతన సంవత్సర క్యాలెండర్ అందించారు. తలసాని చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కోసం తనవంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందుతాయన్నారు తలసాని శ్రీనివాస్ యాదవ్. ఆలయ చైర్మన్ ఓదెల సత్యనారాయణ సారథ్యంలో ధర్మకర్తలు తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసి క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం అట్టహాసంగా జరిపారు.
మోటా డివిజన్ రెజిమెంటల్ బజార్ గండిమైసమ్మ దేవాలయ సమీపంలో గురు దత్తాత్రేయ జయంతి ఉత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. దత్తాత్రేయ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. స్థానికులు పెద్ద సంఖ్యలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం గురు దత్తాత్రేయ జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. నిర్వాహకులు భవానీ, క్రాంతి, కపిల్, కిరణ్, శివ, జగదీష్, విజయ్, నర్సింగ్రావుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అయ్యప్ప స్వాములు భజనలు, కీర్తనలతో ఆ ప్రాంతం ఆధ్యాత్మికతను చాటుకుంది. స్వామియే శరణమయ్యప్ప అంటూ స్వామిని కీర్తిస్తూ అయ్యప్ప స్వాములు భక్తి పారవస్యంతో మునిగి తేలారు. అతిథిగా హాజరైన ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ భక్తితో పూజలు నిర్వహించి స్వాముల ఆశీర్వాదాలు తీసుకున్నారు. అమీర్పేట హనుమాన్ దేవాలయంలో ప్రకాష్ గౌడ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం జరిగింది. గణేష్ గౌడ్ బృందం భజనలు, పాటలతో హోరెత్తిచ్చారు. పూజా కార్యక్రమంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా శాల్వాతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలను నిర్వాహకులు అందజేశారు. సీనియర్ నాయకులు సహదేవ్, మాణిక్యరావు, లింగయ్య తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
గ్రేటర్ హైదరాబాద్ మాజీ మేయర్ బండా కార్తీక్ రెడ్డి భక్తి పార్వస్యంలో మునిగి తేలారు. దత్తాత్రేయ జయంతోత్సవాన్ని పురస్కరించుకుని సికింద్రాబాద్ సీతాఫల్ మండిలో జరిగిన కార్యక్రమంలో కార్తీకరెడ్డి పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకున్నట్లు చెప్పారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న బండా కార్తీక్ రెడ్డిని ఘనంగా సత్కరించారు. పూజా కార్యక్రమంలో రవికాంత్, రాము, వీరన్న, సాయి, లడ్డు, కృప తదితరులు ఉన్నారు.
ఎమ్మెల్యేగా గెలుపొందిన లాస్యనందిత భక్తి పారవస్యంతో మునిగిపోయారు. ఎన్నో ఒడిదుడుకులను అధిగమిస్తూ భగవంతుని అనుగ్రహంతో భారీ మేజాటితో గెలుపొందిన ఆమె ఆహ్వానం అందితే చాలు కాదనకుండా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. రానున్న రోజుల్లో ఎటువంటి ఆటంకాలు తలెత్తకుండా ఉండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాయకుల ఆహ్వానంతో కార్యక్రమాలకు హాజరై అటు నాయకులను సంతోషపరుస్తూ భగవంతునిపై తనకున్న భక్తిని చాటుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే లాస్యనందిత పలు కార్యక్రమాల్లో బుధవారం పాల్గొన్నారు. తన గెలుపు కొరకు కృషి చేసిన నాయకులను ఆహ్వానిస్తే చాలు వారి మాటను కాదనకుండా వారితో కలిసి కార్యక్రమాలకు హాజరవుతూ నాయకుల్లో సైతం సంతోషాన్ని నింపుతున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ హనుమాన్ దేవాలయంలో శ్రీ గురు దత్తాత్రేయ స్వామి జయంతోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. వార్డు బీఆర్ఎస్ నాయకుడు తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా ఆహ్వానం మేరకు ఆయనతో కలిసి కాకాగూడలో జరిగిన గురు దత్తాత్రేయ స్వామి జయంతోత్సవాల్లో ఎమ్మెల్యే లాస్యనందిత పాల్గొని భక్తి పారవస్యంతో మునిగి తేలారు. వేద పండితులు హేమంత్ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు. అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ 4వ వార్డు గాంధీ కాలనీకి చెందిన సీనియర్ నాయకుడు కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన అయ్యప్ప పడిపూజ మహోత్సవంలో లాస్యనందిత పాల్గొన్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పనాస సంతోష్ ఆహ్వానం మేరకు ఆయనతో కలిసి మారేడుపల్లి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో లాస్యనందిత పాల్గొన్నారు. అయ్యప్ప స్వామి భజనలు కీర్తనలు చేస్తూ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న లాస్యనందితను బీఆర్ఎస్ నాయకులు, నిర్వాహకులు కృష్ణ ఘనంగా సత్కరించారు. అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో కన్యస్వాములు మానసిని షణ్ముఖ గురుస్వాములు, కృష్ణ గురుస్వామి, సందీప్ గురుస్వామి, అనిల్ గురుస్వాములు పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో భజనలు, కీర్తనలు కొనసాగాయి. మంగళవారం ఎమ్మెల్యే లాస్యనందిత ఆధ్యాత్మిక కార్యక్రమాలకు అత్యధిక సమయాన్ని కేటాయించారు. ఆహ్వానం అందిన ప్రతి చోటుకు వెళ్లి పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే లాస్యనందిత వెంట బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మల్లేష్, వాజిద్ హరి తదితరులు పాల్గొన్నారు.
చరిత్ర పుటల్లో నిలిచిపోయిన ఇతిహాస సంఘటనలను భారతదేశ ప్రజానికానికి తెలియచెప్పేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మంచి స్పందన వచ్చింది. వీర బాలుర దినోత్సవం పురస్కరించుకొని ధర్మాన్ని కాపాడడం కోసం బలిదానానికి సిద్ధమైన చిన్నారుల చరిత్ర తెలియచెప్పుతూ కేంద్రం ముందుకు రాగా పాఠ్యాంశాలతో పాటు వారి త్యాగాన్ని అందరికీ తెలియజేసేందుకు వీర్ బాల్ దివాస్ కు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా పలుచోట్ల గురుద్వార్లలో బాల్ దివాస్ కార్యక్రమం నిర్వహించారు. సిక్కుల 10వ గురువు శ్రీ గురు గోవింద్ సింగ్ కుమారులైన జోరావర్ సింగ్, ఫతే సింగ్లు చేసిన బలిదానం తెలియచెప్తూ సికింద్రాబాద్ గురుద్వార్లో ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ ఎంపీ కె లక్ష్మణ్ పాల్గొన్నారు. సికింద్రాబాద్ గురుద్వార్ అధ్యక్షుడు బలదేవ్ సింగ్ బగ్గా, సెక్రటరీ జగ్మోహన్ సింగ్, హరిప్రీత్ సింగ్ గులాటీలు అతిథికి ఘనస్వాగతం పలికారు. గురుద్వార్లో ప్రత్యేక ప్రార్థనల అనంతరం బాలవీరుల చరిత్ర తెలియచెప్తూ వారి త్యాగం గుర్తు చేశారు. గతించిపోతున్న ఇతిహాసాలు ప్రజానీకానికి తెలియచెప్పాలన్న ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందంటూ లక్ష్మణ్ తెలియచెప్పగా బాల్ దివాస్ ను పేరు మార్పు కృషి చేయాలని తమ వినతిని అధ్యక్షుడు బల్దేవ్ సింగ్ బగ్గా, ఎంపీ లక్ష్మణ్ దృష్టికి తీసుకువెళ్లారు. తప్పకుండా వారి విన్నపాన్ని ప్రధాని మోదీ దృష్టికి తీసుకువెళ్తానంటూ లక్ష్మణ్ హామీ ఇవ్వటంపై వారు ఆనందం వ్యక్తం చేశారు.
डॉक्टर साहब ने कहा है कि एक पत्र दीजिए, ये जो नाम है बाल वीर दिवस, इसको बदलकर साहिबजादा शहादत दिवस अगर रखा जाए तो बहुत ही अच्छा होगा। एक।
వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నిజంగా వారు ఒక చిన్న కోరిక కూడా వారు వీర బాల దివస్ గా షేబ్ జాది మరి షహాద్ దివస్గా కాబట్టి దీన్ని నామకరణం చేయాలని చెప్పారు. తప్పకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టికి ఒక బాధ్యత గల పార్లమెంట్ సభ్యుగా తీసుకెళ్తాను. వారి కోరిక మేరకు ఈరోజు నిజంగా వారు బాలురు కాదు, పిల్లలు కాదు, వారిలో ఉన్నటువంటి ఆ వీరత్వం, శౌరత్యం వారు వాళ్ళ మొత్తం ప్రపంచానికి వారు ఒక బాబాగా, ఒక గొప్ప కీర్తిగా వ్యక్తుల చరిత్రను మనకు తెలపకపోవడం చాలా బాగా బాధాకరంగా ఉంది.
అమీర్పేట్ గురుద్వార్లో సందర్శించి ప్రత్యేక పూజా కార్యక్రమాలను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నిర్వహించారు. కార్పొరేటర్లు సరళ, చీర సుచిత్ర, శ్రీకాంత్తో కలిసి బాల దివాస్ వేడుకల్లో భాగంగా గురుద్వార్ను సందర్శించారు. ఆనాటి ధర్మ పరిరక్షణకై వారు బలిదానం ఓసారి గుర్తు చేసుకున్నారు. అమీర్పేటలో గురుద్వార్ నుండి ర్యాలీని ప్రారంభించడంతో పాటు జోరావర్ సింగ్, ఫతే సింగ్ల ప్రాణత్యాగం మరవలేనిదని, వారి ప్రాణత్యాగంతో ధర్మ పరిరక్షణకు ఒక నిదర్శనం అంటూ కిషన్ రెడ్డి తెలిపారు. అనంతరం గురుద్వార్లో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ వీక్షించారు. వారి ప్రాణత్యాగం అందరికీ తెలియచేయాలి అనే ఉద్దేశంతో కేంద్రం బాల దివాస్ను నిర్వహించడం జరుగుతోందని కిషన్ రెడ్డి అన్నారు. క్రైస్తవులకు శుభాకాంక్షలు చెప్తూ రాష్ట్ర ప్రభుత్వం నుండి మంజూరైన గిఫ్ట్ ప్యాక్లను సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ అందించారు. Our Lady of Perpetual Help Catholic చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో సామల హేమ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా క్రైస్తవులకు మంజూరైన క్రిస్మస్ కానుకలను సామల హేమ అందించారు. పండుగను ప్రతి ఒక్కరూ ఘనంగా నిర్వహించుకున్నారన్నారు. కార్యక్రమంలో చర్చి కమిటీ సభ్యులు ఆనంద్, జోసెఫ్, బీఆర్ఎస్ నాయకుడు కరాటే రాజు తదితరులు పాల్గొన్నారు. చేతిలో చెయ్యి వేసి మెడలో కండువా వేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి పార్టీ లేదా అంటూ ఆ ఎమ్మెల్యే అడగటంతో ఆ నాయకుడి ఆనందం ఎంత చెప్పుకున్నా తక్కువే. స్వయంగా ఎమ్మెల్యే తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపినా అభినందించడంతో సంతోషంతో ఆ నాయకుడు ఉబ్బి తబ్బిబ్బయ్యారు. కంటోన్మెంట్ 3వ వార్డుకు చెందిన బీఆర్ఎస్ యూత్ నాయకుడు రాకేష్ మాదిగ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్తో కలిసి కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందితను రాకేష్ మాదిగ కలిశారు. ఈ సందర్భంగా రాకేష్ మాదిగకు లాస్యనందిత జన్మదిన శుభాకాంక్షలు చెప్పి స్వీట్ తినిపించారు. కార్యక్రమంలో శేఖర్, అశోక్, నవీన్, రమేష్, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.